హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా విస్టా, టాటా విస్టా 2012 మోడల్ అండి. LX vehicle. LX vehicle అంటే దీనికి వచ్చేసి డీజిల్ వెహికల్. ఎల్ఎక్స్ అంటే మరి పెట్రోల్ అనుకున్నాడు. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి పవర్ విండోస్ వస్తుంది. ముందు ఫ్రంట్ వస్తాయండి. ఫ్రంట్ పవర్ విండోస్ వస్తాయి కంపెనీయే. వెనుక మాత్రం రావండి. వెనుక వచ్చేసి మీకు మాన్యువల్ ఉంటాయి. కంపెనీ షోరూమ్ నుంచి వచ్చే కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది. ఫుల్ మ్యాటింగ్ ఉన్నది. సీట్లు కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి క్వాడ్రాజెట్ ఇంజన్. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. చాలామంది అడిగారండి తక్కువ బడ్జెట్లో. చాలామంది తక్కువ బడ్జెట్లో ఏమన్నా ఉంటే చూడండి, తక్కువ బడ్జెట్లో అని చెప్పని అడిగినండి. అది చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినాము. కేవలం తక్కువ అంటే చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు. కొత్త సీట్లు ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. Company system, power window, power window చూసుకోవచ్చు. డోర్ కూడా డీజిల్ వెహికల్. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. ముందు పవర్ విండోస్ వస్తాయి, వెనక మాన్యువల్ వస్తాయి. రైట్ సైడ్ డోరు ఇప్పుడు ముందు చూసుకోవచ్చు. కంపెనీ ఇవి రెండు కంపెనీయే పవర్ విండోస్. ఇగో steering audio control, company inbuilt music system, 5 speed manual gear చూసుకోవచ్చు. ఇక విస్టా అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. చూసుకోవచ్చు, రీడింగు 1,87,000 తిరిగిందండి. ఏసీ కూడా రన్నింగే, ఏసీ కూడా ఓకే.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి క్వాడ్రాజెట్ ఇంజన్, 2012 టాటా విస్టా ఎల్ఎక్స్ వేరియంట్ అండి. ముందు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ వస్తుంది. దీనికి వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఏసీ రన్నింగ్ ఉన్నది, కొత్త సీట్లు ఉన్నాయి, ఫుల్ మ్యాట్ ఉన్నదండి. ఇక చిల్లర చిల్లర అంటే చెప్పానంటే ఇక అక్కడ ఇక విస్టా అంటే ఇక 12 మోడల్ కాబట్టి కొద్దిగా మీరు వచ్చి వెహికల్ అయినా చూసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చూసుకోరి, చెక్ చేసుకోరి, అవసరం అనుకుంటే టెస్ట్ కాల్ చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. 2012 మోడలు టాటా విస్టా ఎల్ఎక్స్ మోడల్ అండి. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 1,30,000 రూపాయలు కస్టమర్ చెప్తానండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, చెక్ చేస్తే ఏమన్నా తగ్గితే అది కూడా మాట్లాడదామండి. ఇది వచ్చేసి కేవలం 1,30,000 రూపాయలు చెప్తాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని, అవసరం ఉంటే మెకానిక్ కూడా తీసుకొని, లేకపోతే మీ దోస్తులను ఎవరైనా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకొని. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది వచ్చేసి ఏపీ వెహికల్ కాబట్టి రెండు రాష్ట్రాలకు పనిచేస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటారండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లు ఇస్తాం, వాటి కాల్ చేయండి. Okay friends, right.